శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 15వ అధ్యాయంలోని 127వ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. విశ్వగర్భ స్వర్ణగర్భ అవరద వాగధీశ్వరీ ధ్యానగమ్య అపరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ. ఆ పరమేశ్వరి విశ్వగర్భ, విశ్వం యొక్క కారణ దేహ బీజాలను తన గర్భంలో ధరిస్తుంది. మహాప్రళయ కాలంలో ఈ చరాచర ప్రపంచమంతా నశించిపోతే దానిదగు బీజ సముదాయాన్ని వాసనారూపంగా తన గర్భంలో ధరించి పెట్టుకుంటుంది. కాబట్టి అమ్మవారు విశ్వగర్భ అని పిలువబడుతోంది. తర్వాత మళ్ళీ ఆ బీజ సముదాయాన్ని తిరిగి సృష్టించి పెంచి పోషిస్తుంది ఆ జగజ్జనని. ఇక స్వర్ణగర్భ, హిరణ్యాన్నే గర్భంగాను హిరణ్యము గర్భంలో కలదిగాను పరమేశ్వరి చెప్పబడుతోంది. పురాణాలన్నీ కూడా ఆమెను స్వర్ణగర్భ అని పొగుడుతూ ఉంటాయి. హిరణ్యగర్భుడు అంటే బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు సృష్టిని అమ్మవారి యొక్క ఆదేశం మేరకు సృష్టిస్తూ ఉంటాడు. అయితే వెనక ఉండి అమ్మవారు ఆదేశాలు ఇస్తుంది కాబట్టి ఆ బ్రహ్మదేవుని స్వస్వరూపంగా కూడా భావించి ఆమెను స్వర్ణగర్భ అని కీర్తిస్తారు. ఇక రెండవ అర్థము ఏమిటంటే హిరణ్యగర్భుడు అంటే సూర్యుడు. ఉదయపు సూర్యబింబం మధ్యలో స్వర్ణ వలయం కనిపిస్తుంది. అక్కడ ఉండే తల్లి సూర్యమండల మధ్యస్థ అయిన జగన్మాత. కాబట్టి ఆమెను స్వర్ణగర్భ అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. అవరద అంటే ప్రకాశమానమైన దంత పంక్తితో కూడి ఉన్నది. ఈ నామంతో కనుక అమ్మవారిని ఆరాధిస్తే కనిష్ఠులకు సోదరీ సోదరులను ప్రసాదిస్తుంది అని ప్రసిద్ధంగా చెప్పుకుంటారు అందరూ. అంటే ఏమిటి? ఒక కుటుంబంలో తల్లి తండ్రికి ఒకటే సంతానం, ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ కలిగినప్పుడు ఆ తర్వాత వాళ్ళకి సోదరులు కానీ సోదరీలు కానీ లేనప్పుడు అమ్మవారిని అవరద అనే నామంతో ఆరాధిస్తే వాళ్లకు కనిష్ఠులైనటువంటి బిడ్డలు పుడతారు అని చెప్పి నమ్మకము, విశ్వాసము. అలాగే ఈ నామంతో కనుక ఆరాధిస్తే అమ్మవారిని బ్రహ్మచారులకు మంచి వధువు దొరుకుతుంది, చక్కని భార్య లభిస్తుంది. అలాగే కన్యలకు మంచి వరుడు లభిస్తాడు. అయితే ఈ నామంలోనే ఆ అనే అక్షరాన్ని తీసి వరద అంటే అర్థమేమిటంటే ఆమె తన భక్తుల యొక్క ధర్మప్రదమైనటువంటి కోర్కెలను తీరుస్తూ ఉంటుంది అని అర్థం. వాగధీశ్వరి, జగన్మాత వాగధీశ్వరి. వాక్కునకు మూలము పరాశక్తి, నాద బ్రహ్మ స్వరూపము. వాగ్దేవతకు 4 వ్యవస్థలు ఉన్నాయి. పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరులు. ఇందు మొదటి మూడు కూడా నిగూఢాలు. ప్రపంచానికి శ్రవణగోచరమయ్యేవి వైఖరి. వాక్కునకు మూల కారణముగు పరాస్వరూపిణి అమ్మవారే కాబట్టి ఆమె వాగధీశ్వరి అని పిలువబడుతోంది. వశిన్యాది వాగ్దేవతలను వాగ్దేవతలు అని చెప్పుకుంటాం కదా, వారలకు అధీశ్వరి కాబట్టి పరమేశ్వరి వాగధీశ్వరి అని కీర్తింపబడుతుంది. ఇక ధ్యానగమ్య పూజా విధానంలో ధ్యానము ఉన్నతమైనది. 1000 పూజలు, 1000 స్తోత్రాలు, 1000 సంకీర్తనలు, 1000 నామజపాలు అన్నిటికీ ధ్యేయం ఒక్కటే, నిశ్చల ధ్యాన స్థితి సాధించడం. ఒక్క రోజులో ఒక 5 నిమిషాలు నిశ్చల ధ్యాన స్థితిని సాధించగలిగితే అది 1000 పూజల కంటే ఉన్నతమైంది. అందరికీ ధ్యానం కుదరదు, వీలు కూడా కాదు. పూజలు స్తోత్రాలు చేయగా చేయగా దైవాన్ని గురించి నిరంతరము స్మరణము, శ్రవణము, సత్సంగము, కీర్తనము, స్తోత్రము ఇలా నియమంగా చేయటం అలవాటుగా మారి ఆ దైవ రూపమే హృదయంలో నిలిచిపోయి తర్వాత తర్వాత సర్వ ప్రపంచము మాయమై తాను దైవం మాత్రమే ఉన్నట్లు అనుభూతి చెందే స్థితి ధ్యానము. ఆ ధ్యానానికి గమ్యము అమ్మవారు. ఆ ధ్యానంతోనే తెలుసుకోగలిగినది శ్రీమాత స్వరూపము. అందుచేత ఆమె ధ్యానగమ్య. జగన్మాత అపరిచ్ఛేద్య, పరిమితం లేని, ఇది ఇంత అని హద్దులు లేని, సర్వకాలములందు సర్వదేశములందు సజాతీయ విజాతీయ భేదాలు లేకుండా సర్వత్రా పరిమితి లేకుండా వ్యాపించి ఉండే తల్లి ఆ జగన్మాత. కాబట్టి ఆమె అపరిచ్ఛేద్య. తర్వాత జ్ఞానద, అజ్ఞానాన్ని తొలగించి తన భక్తుల్లో అపారమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి కాబట్టి జగజ్జనని జ్ఞానద. జ్ఞాన విగ్రహ, జ్ఞానమే శరీరంగా అంటే మంత్ర శరీరంగా కలిగిన తల్లి కాబట్టి ఆ జగన్మాత జ్ఞానస్వరూపిణి. ఇలా ఈరోజు మనం 127వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాము కదా. రేపు 128వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు కూడా ఆ శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.